అందరికీ నమస్కారం. శివాలయంలోకి అడుగుపెట్టగానే మనం పరమేశ్వరుని కంటే ముందుగా నందిని దర్శించుకుంటాం. కొందరు నంది రెండు కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని చూస్తే, మరికొందరు ఆయన చెవులో తమ కోరికలు చెప్పుకుంటారు. అసలు ఈ ఆచారం వెనుక రహస్యమేమిటి? నంది పరమేశ్వరుడికి ద్వారపాలకుడు, అనుంగు భక్తుడు, వాహనం కాబట్టి ఆయనకి అంత ప్రాముఖ్యత. అయితే ఇతర దేవాలయాలలో లేని విధంగా శివాలయంలోనే ఈ శృంగదర్శనం ఎందుకు చేస్తారు అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నంది రెండు కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని చూడడం వెనుక ఉన్న అసలు కారణం శివలింగ స్వరూపంలో ఉంది. శివాలయంలో పరమశివుడు లింగరూపంలో ఉంటాడు. అంటే ఇతర దేవతలలాగా చేతులు కాళ్లు ఉన్న విగ్రహరూపం కాదు. విగ్రహరూపంలో ఉన్న భగవంతుడిని మన మనస్సు వెంటనే గ్రహించగలదు. కాని లింగరూపంలో ఉన్న పరమశివుణ్ణి చూస్తూ స్వామి నిజరూపాన్ని దర్శించడానికి మన దృష్టిని మనస్సుపై పూర్తిగా కేంద్రీకరించాలి. అందుకే మనం నేరుగా గర్భాలయంలోని చిన్న దీపం వెలుగులో ఉన్న శివలింగాన్ని చూడకుండా ఎప్పుడూ పరమశివుడి ముందు ఉండే నంది శృంగముల మధ్య నుంచి, అంటే కొమ్ముల మధ్య నుంచి చూస్తూ దృష్టిని మనస్సుపై కేంద్రీకరించాలి. అంతేకాకుండా ఇంకా దీనికి రెండు ముఖ్య కారణాలు కూడా ఉన్నాయి. మొదటిది, శంభుడు త్రినేత్రుడు. ఆయన త్రినేత్రం తెరిస్తే సకల జగత్తూ తల్లడిల్లుతుంది. అందుకే ఆయన వాహనమైన నందికొమ్ములపై వేళ్లను ఆనించి దర్శనం చేసుకోవాలని పెద్దలు చెబుతారు. రెండవది రాశిచక్రం. రాశిచక్రంలో వృషభరాశి Nandeeshwara రూపం, మిథునరాశి గౌరీశంకర స్వరూపం. ఈ రాశిచక్రం కదలికల వల్లనే శివుడు వృషభవాహనుడు అయ్యాడు. అందుకే నంది యొక్క పృష్ఠభాగాన్ని, అంటే వెనుక భాగాన్ని నిమురుతూ శృంగముల మధ్య నుంచి శివుణ్ణి దర్శించాలి. ఇలా దర్శించడం వల్ల కైలాసప్రాప్తి కలుగుతుంది అని Shiva Purana లో చెప్పబడింది. అలాగే నంది చెవులలో కోరికలు చెప్పేటప్పుడు కూడా ఒక పద్ధతి ఉంది. కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి నెమ్మదిగా గోత్రము, పేరు, కోరిక చెప్పడం మంచిది. ఆ తర్వాత శివాలయంలో ఇచ్చిన పుష్పాన్ని నంది వద్ద పెట్టాలి. గురు శిష్యుల మధ్య ఎవరూ వెళ్లకూడదు అనే నియమంలాగే నంది కొమ్ముల మధ్య నేరుగా వెళ్లకూడదు. ఈ నియమాలు పాటిస్తూ దర్శనం చేసుకుంటే నంది అనుగ్రహంతో శివుని దయ తప్పక లభిస్తుందని Shiva Purana లో ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.